నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఈ నెల ముప్పైన సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సన్న బియ్యం పంపిణీ పంపిణీ సందర్భంగా జిల్లా ఎస్పీ నరసింహ, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సభాస్థలిని మరియు పట్టణంలో రామస్వామి గుట్ట దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలన చేశారు. మూడు చోట్ల పార్కింగ్ స్థలమును ఎంపిక చేయడం జరిగింది. సీఎం పర్యటన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని అధికారులకు సూచించారు. పరిసర ప్రాంతాలను మన కంట్రోల్లోకి తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
వస్తే ఆ ఫైవ్ వెహికల్స్, ఫోర్ వెహికల్స్ ఇట్లా ఆగుతాయి, దిగుతారు, ఆ బండి వెళ్ళిపో. వస్తే ఆ ఫైవ్ వెహికల్స్, ఫోర్ వెహికల్స్ ఇట్లా ఆగుతాయి, దిగుతారు, ఆ బండి వెళ్ళిపో.
మొత్తం తిరిగి చూశాను సార్.
చూసాను సార్, మొన్న లోకల్ ఎస్ఐ గారు.
నిన్న మొత్తం మన